చాణక్యుని పేరు చెప్పగానే అందరికీ టక్కును గుర్తొచ్చేది అర్థశాస్త్రం. రాజనీతి శాస్త్రాలతో పాటు వందల ఏళ్లు విజయవంతంగా పాలించిన మౌర్య సామ్రాజ్య పాలనతో పాటు ఇంకా ఎన్నో విలువైన విషయాలు గుర్తొస్తాయి. Chanakya తన వ్యూహాలు, నైపుణ్యాలతో ఒక సామ్రాజ్యాన్ని విజయవంతంగా నడిపించటంలో సక్సెస్ అయ్యారు. అంతేకాదు, తన సూత్రాలు, విధానాలు ఎంత ప్రభావం చూపుతాయో అందరికీ తెలిసేందుకు సుమారు 14 ఏళ్ల యుక్త వయసు ఉన్న బాలుడిని మౌర్యుల సామ్రాజ్యానికి అధిపతి చేశాడు. తనతో విజయవంతమైన పాలన అందించటంలో 100% సఫలమయ్యారు. అయితే కేవలం తను రాజకీయాలే కాకుండా ఆర్థికపరమైన శాస్త్రంలో, తత్వశాస్త్రం ద్వారా ఎన్నో విలువైన విషయాలను వివరించాడు. తన నీతి శాస్త్రంలో పేర్కొన్న అద్భుతమైన విషయాలు నేటి తరానికి కూడా ఎంతో ప్రేరణగా నిలుస్తాయనడంలో ఎలాంటి సందేహమనేదే ఉండదు. పెళ్లి జీవితంలో ఎలా ఉండాలి, ప్రేయసి ఎలా ఉంటే ప్రేమబంధం ఎలా ఉంటుందన్న విషయాలపై Chanakya చెప్పిన మాటలు అక్షర సత్యంగా నేటికీ నిలుస్తున్నాయి. అయితే Chanakya కి కూడా ఓ లవ్ స్టోరీ ఉందట. కానీ Chanakya డి వల్లే ఆమె వేశ్యగా మారిందట. ఆమె ఎవరు, ఎందుకు వేశ్యగా మారింది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. Chanakya చదువుల కోసం ఇంటి నుంచి దూరంగా వెళ్లిన టైంలోనే అతని తల్లిదండ్రులు మరణించారన్న వార్త తెలుస్తోంది. అయితే కొన్ని రోజులకు తను బతికి ఉందన్న విషయం తెలిసి మగధ రాజ్యానికి తిరిగి వెళ్తాడు Chanakya. అక్కడ తన తల్లి లేకపోవటంతో ఆమె ఎక్కడున్నారో తెలుసుకోవటానికి Chanakya బాబాయ్ అయిన కాత్యాయనుడి దగ్గరకు వెళ్తాడు. కుశల ప్రశ్నలు అడిగిన అనంతరం తన తల్లి బతికే ఉందన్న విషయం ఎందుకు దాచిపెట్టారని బాబాయిని అడుగుతాడు Chanakya. నేను కూడా మీ నాన్న చనిపోయిన రోజే ధనానందుడు తన సైన్యంతో మీ తల్లిని కూడా చంపించాడని అనుకున్నాను. కాని ఆమె తీవ్ర గాయాలతో కొన ఊపిరితో ఉండటం చూసిన వాళ్ళు ఆమెకు వైద్యం చేసి బతికించారు. నాకు ఈ విషయం 4 సంవత్సరాల తర్వాత తెలిసింది. వెంటనే మీ అమ్మగారి దగ్గరకు వెళ్ళి ఈ విషయం నీకు చెబుతానని చెప్పాను. కాని మీ అమ్మగారే చెప్పనివ్వలేదు అని చెప్పాడు కాత్యాయనుడు. ఆ ధనానందుడు నా భర్తని చంపేశాడు. ఇప్పుడు నాకు మిగిలింది నా కొడుకు మాత్రమే. తనని అక్కడే ప్రశాంతంగా చదువుకోనివ్వండి. నేను బతికి ఉన్నాను అని తెలిస్తే నా కొడుకు చదువు ఆపేసి ఇక్కడికి వచ్చేస్తాడు. అదేగాని జరిగితే ఆ ధనానందుడు నా కొడుకు ప్రాణాలు తీయటానికి మళ్లీ వస్తాడు. కాబట్టి నేను బతికే ఉన్నానన్న విషయం నా కొడుకుకు తెలియనివ్వద్దు అని తల్లి మాట తీసుకున్నారని కాత్యాయనుడు వివరిస్తాడు. అయితే ఇప్పుడు తన తల్లి ఎక్కడుందని Chanakya అడగగా అనారోగ్యం బారిన పడిన ఆమె 6 నెలల క్రితమే కన్నుమూశారు అని చెబుతాడు కాత్యాయనుడు. తన తల్లిని ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయానని ఎంతో బాధపడ్డాడు Chanakya. చాలాసేపు ఏడ్చిన తర్వాత తేరుకొని రాజ్య ప్రధానమంత్రి శక్తర్ గురించి అడుగుతాడు Chanakya. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితులన్నీ మారిపోయాయి. శక్తర్ని నందుల నరకంలో పడేసిన తర్వాత రాక్షసుడు ప్రధానమంత్రి అయ్యాడు. ధనానందుడికి మద్యాన్ని, ఆడవారిని ఇంకా ఎక్కువగా అలవాటు చేశాడు. పేరుకు రాజు ధనానందుడే అయినా పాలన మాత్రం రాక్షసుడి చేతిలోనే ఉంది. రాజ్యం మొత్తాన్ని రాక్షసుడు ఆధీనంలోకి తీసుకున్నట్టు వివరిస్తాడు కాత్యాయనుడు. శక్తర్ కుమార్తె అయిన సుహాసినిని ప్రేమిస్తాడు Chanakya. అతని తండ్రి చెరసాలలో ఉంటే ఆయన కుమార్తె ఎక్కడ ఉందోనని కలత చెందుతాడు.
Chanakya. అప్పుడు తన ప్రేయసి అయిన సుహాసిని గురించి ఆరా తీస్తాడు Chanakya. ఆ రాక్షసుడు శక్తర్ని చంపకుండా ఉండాలంటే సుహాసిని తనకి కావాలని అడిగాడు. తన తండ్రిని బతికించుకోవడం కోసం సుహాసిని రాక్షసుడికి వేశ్యగా మారింది. అతను కోరినప్పుడు సుహాసిని అతని దగ్గరకు వెళ్లాల్సిందే. ఏ రోజైతే పిలిచిన రోజు సుహాసిని వెళ్లదో అప్పుడే శక్తర్ని రాక్షసుడు చంపేస్తాడు అని కాత్యాయనుడే జరిగింది చెప్తాడు. ఎంతో ప్రేమించిన సుహాసిని వేశ్యగా మారిందన్న విషయం తెలుసుకున్న Chanakya కోపంతో రగిలిపోతుంటాడు. తనేగాని మగధలో ఉండి ఉంటే తన ప్రేయసి వేశ్యగా మారే పరిస్థితి రాకపోయి ఉండొచ్చునని బాధపడ్డాడట Chanakya. కేవలం Chanakya వల్లే అతని ప్రేయసి అయిన సుహాసిని వేశ్యగా మారలేదు. కాని ఆమె అలా మారటానికి పరోక్షంగా Chanakya కారణమయ్యారని చెబుతుంటారు నిపుణులు.